ఈ రోజు మన మధ్యలో ఉన్న వారు పార్లమెంట్ సభ్యులు ప్రస్తుత భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గవర్నమెంట్ పెద్దలు శ్రీ అరవింద్ మౌన్ గారు శ్రీ కులాచారి దినేష్ గారు అదేవిధంగా అదేవిధంగా తలపెల్లి సీత గారు మిగతా నాయకులకు అందరూ కూడా నమస్కారం తెలియదు అదేవిధంగా మున్సిపల్ కార్పొరేట్ భారతదేశ రాజ్యాంగంలో ఇందిరాగాంధీ ఆమె ఇందిరా జహాంగీర్ అనాలి ఆమె ప్రధానమంత్రి ఉండగా ఎమర్జెన్సీ సమయంలో సెక్యులర్ పదం ఎందుకు చేర్ ఇందిరా జహాంగీర్ గారి తండ్రి దేశాన్ని ఆయన రాజకీయ పదవి యా యావ కోసం మూడు ముక్కలు చేసిన రెండు ఇస్లాం దేశాలు క్రియేట్ చేసిన మనకి ఈ దేశం మిగిలిచ్చిండ్రు దాని తర్వాత సుమారు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏళ్ళ తర్వాత ఫిరోజ్ జహంగీర్ గారి భార్య మన ఇందిరా మేడం ఎమర్జెన్సీ సమయంలో సెక్యులర్ పదాన్ని ఎందుకు చేర్చాల్సి వచ్చింది ఓటు బ్యాంక్ రాజకీయాలు కాకపోతే సో దాని మీద నేను రెండు సంవత్సరాల కింద వాడిన విషయాన్ని పట్టుకొచ్చి దాన్ని రభస చేస్తున్నారు ఫ్రెష్ అందరి మెమరీ ఫ్రెష్ చేస్తే అవకాశం కూడా ఇచ్చిండ్రు ఫిరోజ్ జహాంగీర్ భార్య ఇందిరా జహాంగీర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలా సెంట్రల్ యూనివర్సిటీ పేరు మార్చి సెంట్రల్ యూనివర్సిటీ స్టేటస్ తీసేసి మైనారిటీ స్టేటస్ ఇచ్చి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీని టోటల్గా మైనారిటీ ఇన్స్టిట్యూట్ చేసి ఎస్సీ ఎస్టీ సోదరుల రిజర్వేషన్ తీసి బయటపడేసింది ఎవరు ఫిరోజ్ జహాంగీర్ భార్య మన పూర్వ ప్రధానమంత్రి ఇందిరా జహాంగీర్ గారు ఫస్ట్ టైం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లని ఒక రాజ్యాంగ అమెండ్మెంట్ స్పెషల్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చి పార్లమెంట్లో సుప్రీంకోర్టు ఐదు జడ్జుల ధర్మాసనానికి వ్యతిరేకంగా తీర్పుకు వ్యతిరేకంగా స్పెషల్ యాక్ట్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ను తీసి ఆ యూనివర్సిటీల సదవ కూడా చేసింది ఎస్సీ ఎస్టీ సోదరులకు సోదరి మనం ఆ తర్వాత ఫెరోజ్ జహాంగీర్ ఇందిరా జహాంగీర్ కోడలు ఇటలీకి వెళ్ళొచ్చిన సోనియా సోనియా మేడం రెండు వేల పదకొండులో ఇంకొక సెంట్రల్ యూనివర్సిటీ స్టేటస్ తీసేసి మైనారిటీ స్టేటస్ ఇచ్చి జామియాలియా యూనివర్సిటీలకు వెళ్ళి కూడా ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు తీసి బయటపడేసి అంటే ఓబీసీ ఎస్టీ ఎస్ ఎస్సీ ఎస్టీ సోదరు సోదరి మనలకు చదవకుండా ఇంకొక యూనివర్సిటీలో చేసింది దీనిని కూడా పార్లమెంట్లో స్పెషల్ చట్టం ద్వారా తీసుకోవచ్చు రాజ్యాంగాన్ని ప్రియాంబుల్లే మార్చేసి దేశాన్ని విభజించేసి అపీజ్మెంట్ పాలిటిక్స్ కోసము దేశమే విభజించేసిరు వీళ్ళు విభజించేసి మళ్ళా ఉన్న దేశంలో కూడా సెక్యులర్ పదం వాళ్ళే పెట్టిండ్రు రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చిండ్రు ప్రియాంబుల్ని మార్చి ఇవాళ హిందూ సమాజాన్ని కన్ఫ్యూజన్లో పెట్టేసి మళ్ళీ ఇవాళ మళ్ళీ దోసుకొని మళ్ళీ ఇస్తామంటున్నారు ఇచ్చిన కూడా కర్ణాటకలో మళ్ళీ ముస్లింలని తీసుకొచ్చి ఓబీసీలా వాళ్ళ రిజర్వేషన్ తీసుకొచ్చి మన ఓబీసీ రిజర్వేషన్లో పెట్టింది మళ్ళా ఇలా మళ్ళా తెప్పనే రేపు ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గతి కూడా ఇట్లా కాదు అని గ్యారెంటీ ఎస్సీ ఎస్టీ ఓబీసీలను వాళ్ళని ఎంత నాశనం చేసి వాళ్ళ రిజర్వేషన్లు తీసుకుపోయి వాళ్ళ దోచేసుకొని మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఎందుకు బలి చేస్తున్నారు ఇంకెంతకాలం బలి చేస్తుంది ఇది ఫెరోజ్ జహాంగీర్ మనమడు రాహుల్ జహాంగీర్ చెప్పాలి వీళ్ళు గాంధీ గాంధీ వచ్చింది గాంధీ మీ తాత పేరు ఫెరోజ్ జహంగీర్ దాన్ని రెండేళ్ల కింద ఫెరోజ్ జహాంగీర్ భార్య ఇందిరా జహంగీర్ ప్రధానమంత్రిగా సెక్యులర్ పదం మీద పదం పెట్టింది రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పెట్టిన రాజ్య రచించిన రాజ్యాంగంలో పదం లేదు ఎమర్జెన్సీ సమయంలో పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఏమి రానున్న కాలంలో కూడా యూనివర్సిటీల స్టేటస్లు మార్చేసి మన రిజర్వేషన్లు అన్నీ తీసేసి బయటపడేయారని గ్యారెంటీ ఏంది ఇది ఎప్పడరా నాయనా అంటే రెండు నెలల కింద వీడో పెట్టిండ్రు దాన్ని కొంచెం ఎడిట్ చేసారు రాజ్యాంగ రాజ్యాంగం మీరు మార్చిండ్రు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఓబీసీ రిజర్వేషన్ మీరు తీసేసారు ఇప్పుడు కూడా తీస్తురు మనం మీ కర్ణాటకలో వచ్చేసి కూడా ఓబీసీలో తీసుకొచ్చి ఓబీసీలో పెట్టిరు ఇంకా పెంచుతామంటున్నారు ముస్లింలకు రిజర్వేషన్లు దేశ విభజన చేసి కూడా సరిపోలే మీకు మళ్ళీ విభజన చేసే కాడికి తెస్తారు ఇప్పుడు కూడా రోహింగ్యాలకి రిజర్వేషన్లు అడుగుతారు బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన ముస్లింలకి రిజర్వేషన్ అడుగుతారు వాళ్ళకి సిటిజన్షిప్ అడుగుతున్నారు రేపు రిజర్వేషన్లు అడుగుతారు ఎవరు నాశనం అవుతారు ఎస్సీ ఎస్టీ ఓబీసీలు అవుతారు రోహింగ్యాలకి బంగ్లాదేశ్ ముస్లింలకు అడుగుతలేరా కాంగ్రెస్ వాళ్ళు పౌరసత్వం ఫుల్లా అడుగుతున్నారు కదా మా కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు అయితే రోడ్ ఎక్కి అడుగుతున్నారు అంటే వాళ్ళకి వాళ్ళ సంఖ్య పెంచాలి ఆ తెచ్చి రిజర్వేషన్లు మన రిజర్వేషన్లు పీకాలే వాళ్ళకి ఇవ్వాలి మీ రాహుల్ జహాంగీర్ నాయనమ్మ ఇందిరా జహాంగీర్కి ఎందుకు పెట్టాల్సి వచ్చింది సెక్యులర్ పదం ఈ దేశాన్ని మూడు ముక్కలు చేసినాక ముస్లింల కోసము రాజ్యాంగాన్ని మార్చి ఎందుకు పెట్టాల్సి వచ్చింది అవసరం ఉండే అన్నది ఆ ఇంటర్వ్యూ యొక్క సారాంశం దాన్ని పట్టుకొని రాజ్యాంగం మారుస్తాం రాజ్యాంగం మారుస్తాం పది సంవత్సరాల నుంచి మాకు మెజారిటీ లేదు రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఆ మంచి మెజారిటీ వచ్చింది ఆల్మోస్ట్ టూ థర్డ్ మెజారిటీ మేము త్రీ సెవెంటీని తీసేసినాము ట్రిపుల్ తలాకి తీసేసినాం కానీ రిజర్వేషన్ అనేది తీయలే పెంచినాం కదా అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్లు పెంచిన బీజేపీది ఆ జాగ్రత్తగా ఉండండి తస్మాత్ జాగ్రత్త ఉన్న యూనివర్సిటీలు మొత్తం మైనార్టీ స్టేటస్ చేసి మన పిల్లగాళ్ళకి విద్య లేకుండా ఎస్ ఏమంటుండ్రు ముస్లింలకి లిటరసీ రేటు పద్నాలుగు శాతమే ఉన్నదట వాళ్ళకి లిటరసీ రేటు పెంచాలన కాంగ్రెస్ వాడు అంటాడు వాళ్ళ లిటరసీ రేటు పెంచుతానికే వాళ్ళకి యూనివర్సిటీలు ఎక్కువ ఇవ్వాలంట వాళ్ళకి యూనివర్సిటీలు ఎక్కువ ఇవ్వాలంట ఇంకా హిందువుల లిటరసీ రేటు ఎనభై శాతం పైన ఉందట ముస్లింలది పద్నాలుగు శాతమే ఉందంట వాళ్ళ లిటరసీ రేట్లు పెంచనీకే ఇంకా చాలా యూనివర్సిటీలు మైనారిటీ స్టేటస్ ఇవ్వాల్సి వస్తుంది అంటు అంటున్నారు ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఎస్సీ ఎస్టీ ఓబీసీలు కళ్ళు తెరుచుకోండి హిందువులందరూ కళ్ళు తెరుచుకోండి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అసెంబ్లీలో గల్ఫ్ ఫండ్ అన్నారు ఇచ్చినరా స్ట్రైట్ టీవీ నైన్ ని అడుగుతున్నా అసెంబ్లీ ఎన్నికల ప్రణాళికల కాంగ్రెస్ పార్టీలో గల్ఫ్ ఫండ్ అన్న ఉన్నదల్లా ఉన్నదా ఇచ్చిండ్రా ఐదు నెలల్లో ఇప్పుడు మళ్ళీ గల్ఫ్ బోర్డు అని తిరుగుతున్నారు దానికి ఆన్సర్ ఏంది గల్ఫ్ ఫండ్ గల్ఫ్ ఫండ్ ఇవ్వనట్ట మళ్ళీ గల్ఫ్ బోర్డు సంగతి అలా నేషనల్ మేనిఫెస్టోలో లేదు అలా నేషనల్ మేనిఫెస్టోలో లేదు స్టేట్ పార్టీ మేనిఫెస్టోలో ఉంది స్టేట్ గవర్నమెంట్ బోర్డు పెట్టేటట్టు నేషనల్ నేషనల్ ఎలక్షన్ సంబంధం ఇప్పుడు ఉన్న జనరేషన్కి అంతా అర్థమైపోయింది కొంచెం పాత జనరేషన్ వాళ్ళకి ఇంకా వీళ్ళని గాంధీలు అనుకుంటారు రాహుల్ గాంధీ అని పెట్టుకుంటాడు ప్రియాంక గాంధీ అని పెట్టుకుంటారు ఆమె ప్రియాంక వాడ్రా రాహుల్ గాంధీ ఫెరోజ్ జహాంగీర్ మనమడు రాహుల్ జహంగీర్ ఉండాలి ఆయన పేరు ఓకే ప్రజల్ని మభ్య పెడుతున్నారు వీళ్ళు స్పెషలీ పాపం పెద్ద మనుషులు వాళ్ళు ఇంకా అట్లనే అనుకుంటారు రానాడు ప్రెస్సులు లేవు మీడియాలు లేవు ఛానల్ లేవు సోషల్ మీడియా లేదు రాహుల్ గాంధీ తాత పేరు ఫిరోజ్ జహాంగీర్ ఫిరోజ్ జహాంగీర్ భార్య ఇందిరా ఇందా గాంధీ ఎట్లయితుందండి ఇందిరా జహాంగీర్ కావాలి అర్థమవుతుందా అండి ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు తీసి మస్తు యూనివర్సిటీల మైనారిటీ స్టేటస్ చేసి మన అని పీకేస్తున్నారు ఎందుకు అర్థమవుతుంది వీళ్ళు గాంధీలు కాదు వీళ్ళు జహాంగీర్లు గల్ఫ్ సింపుల్ గల్ఫ్ సోదరులకి ఆ లేదో చార్జ్ సీటో ఏదో తీసారు అది మా గల్ఫ్ సోదరుడు ఒక్కడు కూడా చదవదాన్ని గల్ఫ్ ఫండ్ వీకింది ఇప్పుడు గల్ఫ్ బోర్డు వచ్చింది మళ్ళీ నేషనల్ కాంగ్రెస్కి సంబంధం లేదు స్టేట్ కాంగ్రెస్ మళ్ళీ మూడు నెలలు అయితే గల్ఫ్ బోర్డు వీక్తుంది ఇంకో వేస్తారు ఇలాగే సీరియస్నెస్ లేదు మనం లేదు ఏం లేదు ఓళ్ళ మీద లేసి ఆ పసుపు బోర్డు అగ్రికల్చర్లోకి వెళ్ళి వ్యవసాయ డిపార్ట్మెంట్కి వెళ్ళి చెప్తారు వీళ్ళు జహాంగీర్లు గాంధీలు కాదు